ఖతార్లో ఈ నెల 7న హమాస్ నేతలను హతమార్చేందుకు ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. అయితే గ్రౌండ్ ఆపరేషన్ నిర్వహించేందుకు ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ నిరాకరించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు వాషింగ్టన్ పోస్ట్ ఓ కథనం ప్రచురించింది. ఇజ్రాయెల్ సైన్యాధ్యక్షుడు కూడా ఖతార్ ఆపరేషన్ను వ్యతిరేకించగా, రక్షణ, వ్యూహాత్మక వ్యవహారాల శాఖ మంత్రులు నెతన్యాహు నిర్ణయానికి గట్టిగా మద్దతు తెలిపినట్లు సమాచారం.
ఖతార్లో హమాస్ నేతలపై దాడులు చేసేందుకు ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ నిరాకరించినట్లు తెలుస్తోంది. అందుకు చాలా కారణాలు ఉన్నాయని సమాచారం. ఈ మేరకు వాషింగ్టన్ పోస్టు ఓ కథనం ప్రచురించింది. అందుకే ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడి జరిపినట్లు పేర్కొంది. ఖతార్లో దాడులకు మొసాద్ అధిపతి డేవిడ్ బార్నియా పాక్షికంగా వ్యతిరేకించారని ఆ సంస్థకు చెందిన ఇద్దరు చెప్పారని వాషింగ్టన్ పోస్టు తన కథనంలో తెలిపింది. ఒకవేళ దాడి చేస్తే తమ ఏజెంట్లకు ఖతార్ ప్రభుత్వం, అక్కడి అధికారులతో సంబంధాలు దెబ్బతింటాయని భావించినట్లు తెలుస్తోంది. హమాస్ సీనియర్ నేతల్ని హత్య చేయాలి అనుకుంటే వారిని ఎప్పుడు ఎలా టార్గెట్ చేయాలో తమకు తెలుసని మొసాద్ అధికారులు పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు కాకపోయినా ఒకట్రెండేళ్లకైనా తాము ఆ పనిని పూర్తి చేస్తామని, ఇప్పుడే ఎందుకని ప్రశ్నించినట్లు సమాచారం. ఖతార్లో హమాస్ నేతలు లక్ష్యంగా దాడులు నిర్వహించేందుకు ఇజ్రాయెల్ సైన్యాధ్యక్షుడు ఎయాల్ జమీర్ కూడా వ్యతిరేకించినట్లు వాషింగ్టన్ పోస్టు వెల్లడించింది. ఇజ్రాయెల్తో సత్సంబంధాలు ఉండడం, శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించడం, అమెరికాకు మిత్రదేశంగా ఉండడం వంటి ఇత్యాది అంశాలు ఆయన విముఖతకు కారణమని తెలుస్తోంది. అయితే వ్యూహాత్మక వ్యవహారాల మంత్రి రోన్ డెర్మర్, రక్షణ మంత్రి కట్జ్ మాత్రం నెతన్యాహు నిర్ణయాన్ని గట్టిగా సమర్థించినట్లు సమాచారం. ఖతార్లో హమాస్ నేతలపై దాడి చేయాలని నిర్ణయం తీసుకున్న సమావేశానికి శాంతి చర్చల్లో పాల్గొన్న ఐడీఎఫ్ సీనియర్ అధికారిని కూడా నెతన్యాహు ఆహ్వానించలేదని వాషింగ్టన్ పోస్టు తన కథనంలో పేర్కొంది. తమ భూభాగంలో హమాస్ నేతలపై ఇజ్రాయెల్ దాడుల్ని తీవ్రంగా ఖండించిన ఖతార్ వాటిని ఉగ్రదాడులుగా అభివర్ణించింది. ఈ దాడులు శాంతి చర్చలకు విఘాతం కలిగిస్తాయని మండిపడింది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మాత్రం సైనిక చర్యను సమర్థించుకున్నారు. ట్విన్ టవర్స్ పై ఉగ్రదాడి తర్వాత ఒసామా బిన్ లాడెన్ను అమెరికా హతమార్చిన ఘటనతో ఆయన తమ దాడిని పోల్చారు. ఐడీఎఫ్ దాడుల్లో శాంతి చర్చల్లో పాల్గొన్న తమ ప్రతినిధులు కొందరు మరణించారని, ఖలీల్ అల్ హయ్యా వంటి సీనియర్ నేతలు సురక్షితంగా ఉన్నట్లు హమాస్ ప్రకటించింది. సాధారణంగా ఇజ్రాయెల్ ఇతర దేశాల్లో జరిపే ఆపరేషన్లను మొస్సాద్ ఏజెంట్లే పూర్తి చేస్తారు. లెబనాన్లో హెజ్బొల్లా నేతలే లక్ష్యంగా మొస్సాద్ ఎంత ఖచ్చితంగా పేజర్ దాడులు చేసిందో అందరికీ తెలుసు.